నమస్కారం అండి. క్రితం వీడియోలో మనము టా నుంచి అనా దాకా గుణింతాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఏ గుణింతాలు నేర్చుకుందాం? తా నుంచి నా దాకా నేర్చుకుందామా? అలాగే మనం మెల్లిగా ఎలా నేర్చుకుందాం? కుందేలా ఫాస్ట్గా కుందేలా నేర్చుకుందామా, మెల్లిగా తాబేలా నేర్చుకుందామా? మెల్లిగానే నేర్చుకుందాంలేండి. మెల్లిగా నేర్చుకున్న లక్ష్యాన్ని చేరడం ముఖ్యం మనకు, సరేనా? మొదలెడదామా? తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం, ఏత్వం, ఏత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వం, ఔత్వం, సున్నా, విసర్గ. చెప్పుకుందాము మళ్ళీ ఒకసారి. గుణింతాలు అయిపోయేదాకా చెప్పుకుందాం గుణింతాల గుర్తుని, ఎందుకంటే మనకే ఇవి మెయిన్ నేర్చుకోవాలి కదా మనం ముందు. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం, ఏత్వం, ఏత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వం, ఔత్వం, సున్నా, విసర్గ. ఇప్పుడు మనం ఏం గుణింతం రాయాలి? తా గుణింతం కదా. తాకు తల కట్టిస్తే తా, తాకు దీర్ఘం ఇస్తే తా, తాకు గుడిస్తే తీ, తాకు గుడి దీర్ఘం ఇస్తే తీ, తాకు కొమ్మిస్తే తూ, తాకు కొమ్ము దీర్ఘం ఇస్తే తూ, తాకు రూత్వం ఇస్తే త్రు, తాకు రూత్వం ఇస్తే త్రూ, తాకు ఏత్వం ఇస్తే తే, తాకు ఏత్వం ఇస్తే తే, తాకు ఐత్వం ఇస్తే తై, తాకు ఓత్వం ఇస్తే తో, తాకు ఓత్వం ఇస్తే తో, తాకు ఔత్వం ఇస్తే తౌ, తా పక్కన సున్నా పెడితే తం, తా పక్కన రెండు సున్నాలు పెడితే తహ.
చెప్పుకుందామా? తాకు తలకట్టిస్తే తా, తాకు దీర్ఘమిస్తే తా, తాకు గుడిస్తే తీ, తాకు గుడి దీర్ఘమిస్తే తీ, తాకు కొమ్మిస్తే తూ, తాకు కొమ్ము దీర్ఘమిస్తే తూ, తాకు రూత్వమిస్తే త్రు, తాకు రూత్వమిస్తే త్రు, తాకు ఏత్వమిస్తే తే, తాకు ఏత్వమిస్తే తే, తాకు ఐత్వమిస్తే తై, తాకు ఓత్వమిస్తే తో, తాకు ఓత్వమిస్తే తో, తాకు ఔత్వమిస్తే తౌ, తా పక్కన సున్నా పెడితే తం, తా పక్కన రెండు సున్నాలు పెడితే తహ. ఇప్పుడు ఒత్తు తా గుణింతం నేర్చుకుందామా? థాకు తలకట్టిస్తే థా, థాకు దీర్ఘమిస్తే థా, థాకు గుడిస్తే థీ, థాకు గుడి దీర్ఘమిస్తే థీ, థాకు కొమ్మిస్తే థూ, థాకి కొమ్ము దీర్ఘమిస్తే థూ, థాకు రూత్వమిస్తే థ్రూ, థాకి రూత్వమిస్తే థ్రూ, థాకి ఏత్వమిస్తే థే, థాకి ఏత్వమిస్తే థే, థాకు ఐత్వమిస్తే తై, థాకు ఓత్వమిస్తే థో, థాకు ఊత్వమిస్తే థో, థాకు ఔత్వమిస్తే థౌ, థా పక్కన సున్నా పెడితే థం, థా పక్కన రెండు సున్నాలు పెడితే థహ. చెప్పుకుందామా? థా పక్ థాకు తలకట్టిస్తే థా, థాకు దీర్ఘమిస్తే థా, థాకు గుడిస్తే థీ, థాకు గుడి దీర్ఘమిస్తే థీ, థాకు కొమ్మిస్తే థూ, థాకు కొమ్ము దీర్ఘమిస్తే థూ, తాకు రూత్వమిస్తే త్రు, తాకు కొమ్ము దీ దాకు రూత్వమిస్తే థ్రూ, తాకు ఏత్వమిస్తే థే, తాకు ఏత్వమిస్తే థే, తాకు ఐత్వమిస్తే తై, తాకు ఊత్వమిస్తే థో, తాకు ఊత్వమిస్తే థో, తాకు ఔత్వమిస్తే థౌ, తా పక్కన సున్నా పెడితే థం, తా పక్కన రెండు సున్నాలు పెడితే తహ. ఇప్పుడు దాగునింత నేర్చుకుందామా?
ధాకు తలకట్టిస్తే దా, దాకు దీర్ఘమిస్తే ధా, ధాకు గుడిస్తే ధీ, ధాకు గుడి దీర్ఘమిస్తే ధీ, ధాకు కొమ్మిస్తే ధూ, ధాకు కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధాకు రూత్వమిస్తే ధ్రూ, ధాకు రూత్వమిస్తే ధ్రూ, ధాకు ఏత్వమిస్తే దే, ధాకు ఏత్వమిస్తే ధే, ధాకు ఐత్వమిస్తే ధై, ధాకు ఓత్వమిస్తే ధో, ధాకు ఓత్వమిస్తే ధో, ధాకు ఔత్వమిస్తే ధౌ, ధా పక్కన సున్నా పెడితే ధం, ధా పక్కన రెండు సున్నాలు పెడితే దహ. ఇంకొకసారి చెప్పుకుందామా? దాకు తలకట్టిస్తే దా, దాకు దీర్ఘమిస్తే దా, దాకు గుడిస్తే దీ, దాకు గుడి దీర్ఘమిస్తే ధీ, దాకు కొమ్మిస్తే దూ, దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకు రూత్వమిస్తే దృ, దాకు రూత్వమిస్తే ధ్రూ, దాకు ఏత్వమిస్తే దే, దాకు ఏత్వమిస్తే ధే, దాకు ఐత్వమిస్తే ధై, దాకు ఓత్వమిస్తే ధో, దాకు ఊత్వమిస్తే ధూ, దాకు ఔత్వమిస్తే ధౌ, దా పక్కన సున్నా పెడితే ధం, దా పక్కన రెండు సున్నాలు పెడితే దహ. ఇప్పుడు ఒత్తుదా గుణింతం నేర్చుకుందామా? ధాకి తలకట్టిస్తే ధా, ధాకి దీర్ఘమిస్తే ధా, ధాకి గుడిస్తే ధీ, ధాకి గుడి దీర్ఘమిస్తే ధీ, ధాకు కొమ్మిస్తే ధూ, ధాకు కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధాకు రూత్వమిస్తే ధ్రూ, దాకు రూత్వమిస్తే ధ్రూ, ధాకు ఏత్వమిస్తే ధే, ధాకు ఏత్వమిస్తే ధే, ధాకి ఐత్వమిస్తే ధై, ధాకు ఓత్వమిస్తే ధో, ధాకు ఓత్వమిస్తే ధో, ధాకు ఔత్వమిస్తే ధౌ, ధా పక్కన సున్నా పెడితే ధం, ధా పక్కన రెండు సున్నాలు పెడితే దహ.
చూడండి, మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? దాకు తలకొట్టిస్తే ధా, ధాకి దీర్ఘమిస్తే ధా, ధాకు గుడిస్తే దీ, ధాకు గుడి దీర్ఘమిస్తే దీ, దా కొమ్మిస్తే దు, దా కొమ్ము దీర్ఘమిస్తే దు, దాకు రూత్వమిస్తే ధృ, ధాకు రూత్వమిస్తే ధృ, దాకు ఏత్వమిస్తే ధే, ధాకు ఏత్వమిస్తే ధే, ధాకు ఐత్వమిస్తే ధై, ధాకు ఓత్వమిస్తే ధో, దాకు ఓత్వమిస్తే ధో, దాకు ఔత్వమిస్తే ధౌ, దా పక్కన సున్నా పెడితే ధం, దా పక్కన రెండు సున్నాలు పెడితే దహ. ఇప్పుడు నా గుణితం నేర్చుకుందామా? నాకు తలకట్టిస్తే నా, నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే నీ, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నాకు కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే ను, నాకు రూత్వమిస్తే నృ, నాకు రూత్వమిస్తే నృ, నాకు ఏత్వమిస్తే నే, నాకు ఏత్వమిస్తే నే, నాకు ఐత్వమిస్తే నై, నాకు ఓత్వమిస్తే నో, నాకు ఊత్వమిస్తే నో, నాకు ఔత్వమిస్తే నౌ, నా పక్కన సున్నా పెడితే నం, నా పక్కన రెండు సున్నాలు పెడితే నహ. నాకు తలకట్టిస్తే నా, నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే నీ, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నా కొమ్మిస్తే ను, నా కొమ్ము దీర్ఘమిస్తే ను, నాకు రూత్వమిస్తే నృ, నాకు రూత్వమిస్తే నృ, నాకు ఏత్వమిస్తే నే, నాకు ఏత్వమిస్తే నే, నాకు ఐత్వమిస్తే నై, నాకు ఓత్వమిస్తే నో, నాకు ఓత్వమిస్తే నో, నాకు ఔత్వమిస్తే నౌ, నా పక్కన సున్నా పెడితే నహ, నం, నా పక్కన రెండు సున్నాలు పెడితే నహ. చూడండి, ఒకసారి చెప్పుకుందామా? తలకట్టు దీర్ఘం గుడి, గుడి దీర్ఘం కొమ్ము, కొమ్ము దీర్ఘం రూత్వం, రూత్వం ఏత్వం, ఏత్వం ఐత్వం ఊత్వం, ఓత్వం ఔత్వం సున్నా విసర్గ. తా తా తి తీ తు తు తృ తృ తే తే తై తో తో తౌ తం తహ.
థ థ థి థీ థు థూ త్రు త్రూ తే థే థై థో థో థౌ థం తహ. ధ దా ది ధీ ధు ధూ దృ దృ దే ధే ధై దో దో దౌ దం దహ. ధ ధ ధీ ధీ ధు ధూ ధృ దృ ధే ధే ధై ధో ధో ధౌ ధం దహ. నా నా నీ నీ ను ను నృ నృ నే నే నై నో నో now నం నహ. సరే, స్టోరీ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉండేవాడంట. ఆ వ్యాపారికి బరువు మోయడానికి ఒక గాడిదని పెంచుకుంటూ ఉండేవాడు. ఆ వ్యాపారి ఊరూరు తిరుగుతూ ఉప్పు నమ్మి వ్యాపారం చేసేవాడు. పూర్వం ఉప్పుకి చాలా డిమాండ్ ఉండేది. ఎందుకంటే అప్పుడు ఇంతలా వెహికల్స్ ఉండేటివి కాదు కదా, అందుకే ఉప్పు కొంచెం కాస్ట్లీగా ఉండేది. అందుకనేసి వ్యాపారికి మంచి లాభాలు వచ్చేవి. ఆ వ్యాపారి వాళ్ళ ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళాలంటే చిన్న వాగు దాటాల్సి వచ్చేది. గాడిద మీద అటొక రెండు మూటే అటొక మూట ఇటొక మూటే వేసుకొని తీసుకెళ్తా ఉండేవాడు. ఒకసారి గాడిద స్లిప్ అయ్యి వాగులోకి పడిపోతుంది. పడిపోతే ఆ ఉప్పు ఏమవుతుంది, నీళ్ళలో పడితే కరిగిపోతుంది కదా. చిన్నగా లేపి వ్యాపారి బయటికి తీసుకొని వస్తాడు. ఉప్పు అంతా కరిగి కారిపోతుంది. బరువంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది దేవ గాడిదకి. ఆహా, ఇదే మంచి ఉపాయము, వ్యాపారి నాతో రోజు బరువులు మోయిస్తాడు, ఇదే పని చేయాలి నేను, ఇలా అయితే నాకు బరువు లేకోకుండా ఇంటికి చేరుకోవచ్చు, ఎటువంటి పని చేయించలేడు అనేసి ఉపాయం పన్నుతుంది గాడిద. వరుసగా రోజు వేసుకొని రావడం, అక్కడ కింద పడ్డం, ఉప్పంతా కరిగిపోయి వ్యాపారికి నష్టం రావడం. ఇలా వరుసగా రెండు మూడు రోజులు జరిగేసరికి వ్యాపారికి అనుమానం వస్తుంది. అనుమానం వచ్చి ఈసారి ఉప్పుకు బదులుగా దూది వేస్తాడు. అంటే దూది అంటే కాటన్, కాటన్ని వేసి సంచిలో పెట్టుకొని తీసుకుపోతూ ఉంటాడు. బాగా అలవాటు పడింది కదా గాడిద, అక్కడికి వచ్చేసరికి బరువు దించేసుకుందామని స్లిప్ అయినట్టు చేస్తుంది.
కాటన్ నీళ్ళలో వేస్తే ఏమవుతుంది? నీళ్ళంతా తీసేసుకొని బరువు పెరిగిపోతుంది కదా. దాంతో గాడిదకి బరువు నాలుగు రెట్లు పెరిగిపోతుంది. అప్పుడు అర్థం చేసుకుంటుంది గాడిద, ఏదైనా ఒక్కసారి పనిచేస్తుంది కానీ ప్రతిసారి అదే ఉపాయం పనిచేయదు. అలాగే ఎదుటి వాళ్ళకి తెలిసినప్పుడు అంతకు వంద రెట్లు మనమే నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందనేసి గాడిద అర్థం చేసుకుంటుంది. ఇంకా అప్పటి నుంచి ఎటువంటి ఉపాయాలు పన్నదు. అలాగే ఆ వ్యాపారికి తన యజమానికి ఎటువంటి నష్టము కలిగించదు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.